Hi friends, Subhanallah M D vegetable nursery, M D Hasan agritech, Gundredipalli. Friends, ఈరోజు అయితే మనము జయరాపురం అనే ఊరిలో మన దగ్గరికి ప్రతి సంవత్సరం గత పదకొండు సంవత్సరాల నుంచి కూడా మన దగ్గర అయితే పోపించుకోవడం అయితే జరుగుతుంది. మనం సెకండ్ హ్యాండ్ ఎరువు వాడతాం, అసలు ఏంటి, పోయిన సంవత్సరం వాళ్ళు ఎంత నాటారు, మన దగ్గర ప్రతి సంవత్సరం పోపించుకుంటే వాళ్ళు ఎప్పుడైనా నారు పెరగకపోవడం కానీ, లేకపోతే వాళ్ళని ఎప్పుడైనా మనం మోసం చేయడం కానీ అటువంటి ఏమైనా జరిగినా అనేది పూర్తిగా చాలామంది మన మీద అభిమానంతో రైతులకు చెప్తా ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ తెలియాలనే ఉద్దేశంతో అన్నోళ్ళు ఇంతసేపు చాలా వరకు ఆపి చెప్పడం అయితే జరిగింది. ఏమన్నా పోయిన సంవత్సరం మీ ఊర్లో ఎన్ని ఎకరాలు నాటారు మీరు మిరప?
రెండు వందల ఎకరం ఉంటుంది.
పోయిన సంవత్సరం నువ్వు ఎన్ని ఎకరాలు నాటినావు?
మేమంతా నాలుగు ఎకరాలు నాటిలే.
ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు నాటాలనుకుంటున్నావు?
ఈ సంవత్సరం రెండు ఎకరాలే.
రెండు ఎకరాలు. మీరు పెద్ద పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు నాటినావు?
నేను రెండు ఎకరాలు పెట్టినా.
పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం ఎకరా.
ఎకరా కూడా.
నువ్వన్నా పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు నాటినావునా? ఈ సంవత్సరం
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలేనా? పోయిన సంవత్సరం అన్నా నువ్వు ఎన్ని ఎకరాలు నాటినావునా?
నేను పోయిన సంవత్సరం మూడు ఎకరాలు నాటు, ఇప్పుడు మూడేనారు.
మూడే నాటున్నావు. అన్న నువ్వన్నా పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలన్నా?
పోయినసారి మూడు, ఇప్పుడు మూడు.
మూడు. అన్న నువ్వన్నా?
ఎకరా.
ఒక ఎకరా. పోయిన సంవత్సరం?
పోయిన సంవత్సరం ఎకరా.
ఎకరాలే మనిషి.
ఓకే. నువ్వన్నా?
నువ్వే
నువ్వే
సోకరా
చెప్పు.
చెప్పు, నువ్వే.
మూడన్నా.
ఈ సంవత్సరంనా?
ఎకరన్నర.
ఎకరన్నారా? అన్న మీరన్నా పోయిన సంవత్సరం? పోయిన సంవత్సరం లేదు, ఈ సంవత్సరం నాటుతున్నాం మళ్ళా. ఓకే అన్న, ఇప్పుడు నా దగ్గర మీరు పది సంవత్సరాల నుంచి పెరుగుతుంటారు కదా, ఎప్పుడైనా మిమ్మల్ని మోసం చేయడం కానీ, లేకపోతే కలిపి నీరు పెట్టడం కానీ, లేకపోతే కనుక ఎప్పుడన్నా చెప్పి మీకు మోసం చేయకు నారు చేయకపోవడం కానీ అట్లా ఎప్పుడైనా జరిగింటుందన్న మీకు?
వాళ్ళు అడిగి వాటి ఏం లేవులే కానీ
అంటే కొంతమంది చెప్తా ఉన్నారు అనమాట, నా మీద ప్రేమతో సెకండ్ హ్యాండ్ ఎరువు కలిపి పెడతా ఉంటాడు, ఒకసారి వాడింది పెడతా ఉంటాడు అని చెప్తా ఉన్నారు. అంటే దానికోసమని మిమ్మల్ని అడగడం.
అసార్ను పనికాయ కూడా చేయడానికి
మోసం చేసింది ఏం లేదు.
మోసం ఏం మోసం లే కానీ
చేస్తే నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ఎందుకు వస్తావు మీ దగ్గర?
మళ్ళీ ఎందుకు వస్తాం మోసం చేసి?
మూకల కాడికి పోం కాబట్టి
అంటే చాలామంది మన గురించి చెప్తా ఉన్నారు అనమాట, అందుకోసమని మిమ్మల్ని అడగడం.
ఏం లేదులే.
మోసం చేసి మళ్ళీ ఎందుకు?
ఈ సంవత్సరం ఎన్ని పైసలతో పెడుతున్నావునా?
ముప్పై పైసలు.
ముప్పై పైసలు.
ఓకే. గత పది సంవత్సరాల నుంచి కూడా మీ కాడ యాభై పైసలు తీసుకోవడం కానీ అరవై పైసలు తీసుకోవడం కానీ ఎప్పుడైనా జరిగింటుందన్నా?
ఏం లేదులే.
లేదులే.
నాకు తెలిసి ముప్పై పైసల నుంచి నలభై పైసల వరకు మాత్రమే మీ దగ్గర తీసుకోవడం. ఎక్కువ తీసుకోవడం అంటే ముప్పై పైసల కానీ నలభై పైసలే.
అంతే.
అరవై పైసలు అమ్మినప్పుడు కూడా మీ ఊరికి నలభై పైసలు, ముప్పై ఐదు పైసలే,
నలభై పైసలు ఇచ్చినోలే, నలభై పైసలకి ఇచ్చినోలే.
నలభై పైసలే. అరవై పైసలుగా అమ్ముతున్న రెండు వేల ఇరవై మూడులో ఫుల్ డిమాండ్ ఉన్నా సరే మీ ఊరికి, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మన దగ్గరికి వస్తున్నారనే ఉద్దేశంతో, లేదంటే కనుక అప్పుడు తీసుకోవాలంటే కూడా తెప్పించేవాళ్ళం కదన్నా.
తెలు
ఇప్పుడు బయట సీత ఎన్ని ముప్పైతో దొరుకుతూ ఉంది, కానీ మనం రేట్ రివీల్ చేయకూడదులే.
వద్దు,
ఎందుకు తక్కువ నేను మీకోసం తెప్పించిన చెప్పండి? ఎందుకంటే మన దగ్గరికి ప్రతి సంవత్సరం వస్తా ఉన్న ఉద్దేశంతో నాలుగేళ్ళ వరకు మనం సీత మీకు తెచ్చి ఇవ్వడం అయితే జరిగింది. మీ దగ్గర ఏమైనా మార్కెట్ రేట్ కంటే ఏమైనా నేను ఏమైనా ఎక్స్ట్రా తీసుకున్నా?
తీసుకోలేదు.
దానికంటే కూడా ఇంకా నాకు తెలిసి ప్యాకెట్కి రెండు వందలు, రెండు వందల ముప్పై, రెండు వందల ఇరవై తక్కువే తీసుకున్నాం మీ దగ్గర. బయటికి వెళ్ళి మన వాళ్ళు తెచ్చుకున్నాయి కూడా.
అవునా.
ఇట్లా కొంతమంది చెప్తా ఉన్న ఉద్దేశంతో మిమ్మల్ని ఆపడం.